హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి 5 నిమిషాల్లో ఎగ్ రైస్ అద్భుతంగా చేసుకోవడం ఎలా, ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి, అలానే లైక్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషను, ఎవరు చేసుకోవాలన్నా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఫస్ట్ అయితే మనకి ఎన్ని కోడిగుడ్లు కావాలో, అట్లీస్ట్ బాగుండాలంటే మనిషికి ఒక 2 కోడిగుడ్లు లెక్కన ఈ విధంగా పొరుడు చేసుకోండి. లేదు ఒక్కొక్క కోడిగుడ్డు అయినా సరిపోతుంది. అలా ఇంట్లో ఎంతమంది తినాలనుకుంటే అంతమంది ఈ విధంగా ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు ఆయిల్ వేసి ఫస్ట్ ఒకరు పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చి అదే బాండల్లో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు, తిరగబాతు దినుసులు, అలానే ఆనియన్స్, తర్వాత టమాటాలు అన్నీ ఒకదాని వెంట ఒకటి బాగా రోస్ట్ అయినాక నీట్గా అయితే రోస్ట్ చేసుకోవాలి. ఎంత బాగా ఈ రోస్ట్ అయితే మనకు అన్నంలోకి ఆ ఫ్లేవర్ అంత బాగా యాడ్ అవుతుంది, అంత టేస్ట్ కూడా ఉంటుంది బాగా. మెయిన్ టమాటాలు బాగా పండ్లు బాగా మాగినట్టు వేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. అలానే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా తగిలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంక రెడీమేడ్ ఏదన్నా స్పీడ్గా వంటలు చేయాలంటే రెడీమేడ్గా ఉండే అల్లం పేస్టే వాడేస్తాను. ఇంక నీట్గా అయితే బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. టమాటా కూడా ముక్కలు కనపడకుండా బాగా ఎంత అది బాగా నూనెలో ఆయిల్లో బాగా కలిసిపోయి రోస్ట్ అయితే అంత బాగుంటుంది. తర్వాత అన్ని పొడులు ముందే వేసుకోవాలి. ధనియాల పొడి, మిరపొడి, అలానే ఉంటే చికెన్ మసాలా కొద్దిగా, ఇది వచ్చి మ్యాగీ మసాలా, దుమ్ము లేసిపోతే టేస్ట్ ఈ మ్యాగీ మసాలా కానీ వేస్తే సపరేట్గా అంగళ్ళలో అయితే దొరుకుతాయి మ్యాగీ మసాలా. టేస్ట్ అది వేయడమే ఆ ఫ్లేవర్ అద్భుతంగా అనిపిస్తుంది, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక 2 లేదా 3 కోడిగుడ్లు మళ్ళీ దాంట్లో కొట్టి పగలగొట్టి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత అది బాగా ఫ్రై అయినాక మనం ముందుగా పక్క తీసి పెట్టుకున్న ఈ ఎగ్ పొరుడు ఉంటుంది కదా, అది మొత్తం మళ్ళీ దాంట్లో వేసేసి నీట్గా బాగా కలిపేసి ఒక 1 మినిట్ బాగా కలిపి తర్వాత అయితే పొడి పొడిగా చేసుకున్న అన్నాన్ని మనం పైన వేసేసుకోవాలి. పైన వేసేసి బాగా కలుపుకుంటూ ఒక్కరవ ఉప్పు చూడాలి. ఉప్పు చూసి ఉప్పు ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో ఎగ్ రైస్ అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ ఉన్నా బాగుండదు, తక్కువ ఉన్నా బాగుండదు, అంతా ఉప్పులోనే మహత్యం అంతా. ఆ ఉప్పు కరెక్ట్గా ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇంక వేడి వేడిగా ఈ ఎగ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఈ ఎగ్ రైస్ని ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా చేసుకోండి. బిర్యానీ లాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో కంటిన్యూగా మేము ముందుకు వస్తుంటాను. బాయ్, జై హింద్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం.